మొక్కలు వచ్చినాయి. లాస్ట్ టైం మీరు చూసే ఉంటారు. ఓ అమ్మగారు ఏం చేయలేదు. అలా సామాన్లు అన్నీ ఉంటాయంట కదా.
పప్పు.
కందిపప్పు, కంది
Red avalo.
Hundred gram ఆవాలు.
రసకులు రసకులు చేస్తున్నాడు.
రోజు అమ్మమ్మకి ఇచ్చేస్తున్నాను, తాతయ్యకి ఒక అమ్మమ్మ దూరంగా ఉండండి.
Where I will do it?
Okay, be careful. Hubby. Morning morning good morning అండి. నా పేరు హనీ.
నా పేరు కరీమా.
ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే పాలు తీసుకురావడానికి. పాల అబ్బాయి ఎదరే ఉంటారు అనమాట. అబ్బాయి అంటే అబ్బాయి ఏం కాదు, కంగారు పడకండి మీరు. సో ఆయన ఎదరే ఉంటారు. తీస్తారా? ఇందులో వేసేయండి.
ఆవు పాలు తెస్తున్నాను మరి చూస్తారా?
పర్లేదు, ఆవు పాలు తీసేయండి.
ఆ గేదె పాలు వేస్తాను.
ఓకే, ఇప్పుడు నాని గారు ఆవు పాలు తీస్తారంట, అవి చూద్దాం. ఓ his kid.
She's looking to you. What
అయ్యో గట్టిగానే కరిచేసింది.
అలా తగ్గిపోతాయండి. ఇది ఇది కూడా అలా అయిపోతుంది.
నువ్వేనా? నువ్వే. ఇంకో వాళ్ళ అమ్మని కరిచేసిందంటండి పాపం. నీ గురించి మాట్లాడుకుంటున్నావు నీకు తెలుసు అనమాట, అందుకే అలా చూస్తున్నావు నువ్వు. అమ్మని అలా కరిచేస్తావు నువ్వు. అబ్బాబ్బాబ్బా. ఓకే అండి, thank you అండి.
అలా అలా అలాగే.
Okay,
Bye bye. Have a good day. Thank you. Take the man.
Yeah, ఇదండి మా తోట. తోటలో మొత్తం బోల్డ్ అని మొక్కలు వచ్చినాయి. లాస్ట్ టైం మీరు చూసే ఉంటారు, మొక్కలు లేవు ఏమి లేవు. ఇప్పుడు మాత్రం బోల్డ్ అని మొక్కలు ఉన్నాయి. మన ఇంటి దగ్గరే మన నేబర్స్ కూడా ఉన్నారు. చూద్దాం అమ్మమ్మ గారు ఏం చేస్తున్నారు ఏంటో. అమ్మమ్మ గారు ఎక్కడా ఏం చేస్తున్నారు? ఏ ఇడ్లీలు చేస్తున్నారా? అమ్మమ్మ గారు ఇడ్లీలు చేస్తున్నారంట, చూద్దాం. వచ్చేసాను. అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు? ఏంటి ఇవన్నీ
బాగుందమ్మా. ఇత్తడి ఇత్తడి ఇత్తడి
ఎత్తడి ఏంటి ఏమంటున్నారు ఏంటి?
ఇడ్లీ చేస్తున్నానమ్మా,
అబ్బో ఇడ్లీ లేదు, చూపించండి ఒకసారి.
Understand. So easy actually.
ఓ అమ్మమ్మ, ఓ వద్దు వద్దు, చాలు చాలు.
తీసుకోండి.
మమ్మీ ఏదో వంట చేస్తా ఉంటారు, ఇప్పుడు చూడాలి మమ్మీ ఏమి వండారు ఏంటని.
ఇప్పుడా
ఓకే అమ్మమ్మ, thank
నేనా
Thank you.
you.
అది చేసేసాక సేమియా ఉప్మా చేస్తాను రండి.
ఓ
ఇద్దరు అది తీసేసాక రండి, ఇలా ఇలా వచ్చుకుంటాను.
Oh,
అమ్మమ్మ తిను తిను అంటుంది,
I will eat. And నేను తిను.
ఇడ్లీ ఉందా?
నేను తిను.
ఇడ్లీ ఉందా?
Do you want idli? She's asking you.
Ah no.
అయితే
Okay అమ్మమ్మ.
Thank you.
మామిడి పండు పెద్ద పండు ఉంది.
She said I have big mango, I will give.
Idli.
ఏ అమ్మమ్మ గారి దగ్గర పెద్ద మామిడికాయ ఉంది, చాలా పెద్ద.
ఇంకేం ప్లేట్లు పెట్టినా
Yellow.
వద్దు వద్దు వద్దు, మీరు తినండి,
ఉండు ఇస్తాను.
మీరు తినండి అమ్మమ్మ.
Beautiful. No,
మీరు తీసుకోండి, మీరు తినండి, మీరు తినండి, మాకున్నాయి మాకున్నాయి.
Thank you.
Okay thank you అమ్మమ్మ.
పాలు పాలు
పాలు పాలు పాలు పడగొట్టేస్తుంది మా ఆవిడ ఇప్పుడు. అమ్మగారు ఎక్కడా? ఇగో పాలు వచ్చేసినాయి. పాలు తీసుకుని ఇప్పుడు టక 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 కాఫీ చేసుకోవడమే. ఏ అమ్మగారు జిల్ జిల్ మాట్లారు పొద్దున పొద్దున్నే.
Morning.
ఏమో కాఫీయా?
Coffee coffee coffee. ఇదండి ఈ మధ్య నేను జిమ్ చేస్తున్నాను. ఈ జిమ్కి నేను జిమ్కి వెళ్ళడానికి మనకి టైం ఎక్కడదండి, మనకి జిమ్లు గిమ్లు అలాంటి అంత టైం ఉండదు మనకి. వీటితోనే నేను వర్కౌట్లు చేసుకుంటున్నాను. మీరు కొనుక్కోండి, ఇటువంటి నాలుగైదు పీసులు ఇస్తారు, అవి నూట యాభై రూపాయలు మాత్రమే. స్పెషల్లీ యంగ్స్టర్ మీరు కొనుక్కోండి, ఇంట్లో సమ్మగా చేసేసుకోవచ్చు. సో బేసిక్గా మా రొటీన్ పరంగా చూసుకున్నట్లయితే మా రొటీన్ ఎలా ఉంటుందంటే, లేచిన తర్వాత మేము కాఫీలు, నేనైతే కాఫీ తాగుతాను, నేను టీ తాగను. మా ఆవిడ ఒక్కొక్కసారి టీ తాగుతుంది, ఒక్కొక్కసారి కాఫీ తాగుతుంది, తన ఇష్టం. మా రొటీన్ పరంగా చూసుకున్నట్లయితే మా షూట్ మీద డిపెండ్ అవ్వ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మేము మార్నింగ్ షూట్ చేస్తాం, ఒక్కొక్కసారి మేము ఆఫ్టర్నూన్ షూట్ చేస్తాం. సో ఈ మధ్య మేము ఎక్స్పెరిమెంట్లు చేస్తాం అనమాట. ఎందుకంటే ఈ ఎండలు చాలా గట్టిగా ఉంటున్నాయి కదా, ఒక్కొక్కసారి మేము మధ్యాహ్నం వెళ్తున్నాం, ఒక్కొక్కసారి మేము పొద్దున్న మాటలు వెళ్తున్నాం. ఎందుకంటే మాకు జనాలు కూడా ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు మాకు రోడ్డు మీద ఎవరు బయట జనాలు కనిపించరు, అందరూ మరి వేడండి, ఎవరు ఉంటారు రోడ్ల మీద. సో ఎవరితో కమ్యూనికేషన్ చేయడానికి ఉండలేదు. సో అదండి మా బ్లాగింగ్, మేము అలా ఎక్స్పెరిమెంట్లు చేస్తాము. మన కాఫీ వచ్చేసింది. ఇదండి మన బ్రేక్ఫాస్ట్. కంగారు పడకండి, ఈ బజ్జీలు మా అమ్మగారు ఏం చేయలేదు, బయట నుంచి రప్పించాం. కానీ ఇడ్లీలు మాత్రం మమ్మీ గారు చేశారు.
మామూలుగా చేశాను.
అది let's eat.
Chutney also
Chutney also అండి, చట్నీ కూడా.
Chutney, chutney.
ఈ చట్నీ కాదు, ఆ చట్నీ మమ్మీ చేశారు.
Okay, let's try.
బాగుందమ్మా, Nice idli.
నైసా?
Breakfast అయిపోయింది. ఇప్పుడు ఒక కిరాణా కొట్టుకు వెళ్ళాలి. ఆ కిరాణా కొట్టుకు వెళ్ళడానికి కారణం ఏంటంటే, లాస్ట్ టైం నేను వీడియోలో ఒక ప్రామిస్ చేశాను అనమాట. ఆ ప్రామిస్ ఏంటంటే, రోజు మేము మొదటిసారి ఒక షార్ట్ ఫిల్మ్ చేయబోతున్నాం. షార్ట్ ఫిల్మ్ ఎవరితో షూట్ చేయబోతున్నాం అంటే, మా ఇంటి పక్కన ఇద్దరు సీనియర్ సిటిజన్స్ ఉంటున్నారు. అయితే వాళ్ళు ఒంటరిగా వాళ్ళంతట వాళ్ళే ఉంటున్నారు. మీరు మనము కలిసి వాళ్ళకి హెల్ప్ చేస్తాం. ఆ హెల్ప్ ఎలాగంటే, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. దాంతో వచ్చిన రెవెన్యూ అంతా ఎంత ఉంటుందో అదంతా మనం తీసుకొచ్చి వాళ్ళకి, వీడియోతో వచ్చిన రెవెన్యూ అంతా అంటే ఆ వీడియోలో వచ్చిన డబ్బులన్నీ మేమిద్దరూ కలిపి అమ్మమ్మ వాళ్ళకి ఇచ్చేద్దామని. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం గ్రో అవడమే కాకుండా మనం ఎదురు వాళ్ళకి కూడా సహాయం చేద్దాం. సో అది మన మెయిన్ గోల్ అనమాట. సో మీరు అలాగే ఛానల్ చూస్తూ ఉండండి, లైక్లు కొడుతూ ఉండండి, మీ కామెంట్లు సజెషన్గా పెడుతూ ఉండండి. దానివల్ల నాకు తెలుస్తుంది ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటి అనేది. పదండి మనం వెళ్ళి షాపింగ్ చేద్దాం. ఏమంటే మీ దగ్గర మసాలా సామాన్లు అన్నీ ఉంటాయంట కదా, మా మమ్మీ గారు చెప్పారు. సో ఇప్పుడు మాకు మా దగ్గర ఒక పెద్ద లిస్ట్ ఉంది. ఈ లిస్ట్ ఏంటో అనేది నేను చెప్తాను. ఇప్పుడు లిస్ట్ చేసుకున్నాం అండి. ఎండాకాలం బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఓ బాగానే చల్ల చల్లగా ఉందన్నమాట. ఓకే, మన లిస్ట్ ఏంటంటే మీ దగ్గర పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి. ఓకే, సో మాకు ఒక కిలో బెల్లం కావాలి. You will say మా ఆవిడ లిస్ట్ చదువుతుంది. సో కిలో జాగరీ అయిపోయింది. Okay, next hubby
One pack palm oil,
palm oil. Palm oil కాదు, సన్ఫ్లవర్ ఆయిల్ ఇచ్చండి.
sunflower oil.
You too slow hubby, you have to read it fast.
Uh, ca- candy, candy papo,
కందిపప్పు, కందిపప్పు how much?
half kilo.
Half kilo. కందిపప్పు అంటే ఏంటి అని అడుగుతుంది మా ఆవిడ. ఇప్పుడు కందిపప్పు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే ఎస్పెషల్లీ డిస్క్రైబ్ చేయడం చాలా కష్టం.
Mina papo, half,
మినపప్పు,
Half K G.
half kg sai.
Sai Sai మినపప్పు. నెక్స్ట్
Uh, ras, ras pack,
రస్కుల ప్యాకెట్. రస్కుల ప్యాకెట్ ఏది ఎలాంటిది చూపిస్తారు?
Britannia
Two.
రెండు ఇచ్చండి.
Red.
Okay,
Rin two. Rin Rin Rendi.
soap, Rin సోప్సా?
రెండు రెండు సోప్స్ అండి.
I don't know.
Okay,
Okay. Uh, toothpaste.
Oh sorry,
it's okay it's okay, ఏం పర్లేదు, బాగానే ఉంది.
It's okay. It's okay. No problem. Don't No problem.
అది ముందు నుంచి ఇరిగిందిలే, కంగారు పడకండి. టూత్ పేస్ట్ అండి, ఏ టూత్ పేస్ట్ ఉంది? కోల్గేట్ ఇచ్చండి. సాల్ట్ కాదు, నార్మల్ తెచ్చండి.
ప్లేన్ ఇచ్చేస్తాను.
రెండు టూత్ బ్రష్.
పేస్ట్కి సబ్బు ఫ్రీ అండి.
ఓ పేస్ట్కి సబ్బు ఫ్రీ అంటండి. ఓకే, Two రెండు టూత్ బ్రష్లు ఇవ్వండి.
Two brushes. one hundred gram avalo.
Hundred gram ఆవాలు,
fifty gram jeera.
జీలకర్ర.
I know jeera.
నేనైతే జీరా అంటాను, హిందీలో రాస్తాను అనమాట నేను. ఓకే, షాంపూలు రీల్ టైప్లో ఉంటాయి కదండి,
ఎన్నండి? పదివేనా?
పది ఇచ్చండి.
Uh, idli rava.
Idli రవ్వ how much?
Narash, it's not there.
Idli రవ్వ రాయడం మర్చిపోయాను ఎంతగాని.
Uh, how, you have like this packet?
Packet ఆ ప్యాకెట్ అండి. ఓకే, ప్యాకెట్ ఇచ్చండి. నాలుగు ఆటోస్ ఇచ్చండి, టెన్ రూపీస్ బ్లాక్ డ్రింక్లు. టోటల్ చేసండి ఇప్పుడు ఎంత అయింది ఏంటని.
ఏమన్నా తాగడానికి? ఏమన్నా తాగడానికి మీకు తెలుగు వచ్చేటి?
తాగడానికి వాటర్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, మీకు ఏం కావాలి చెప్పండి. మరి తెలుగు వచ్చు కదా.
వాటర్ డబ్బా,
మరి అడిగారు తెలుగు వచ్చంత
తాగడానికి ఏమున్నాయని అడిగేసి మళ్ళీ వాటర్ ప్యాకెట్ అడుగుతున్నారు మీరు.
వాటర్ ప్యాకెట్ కాదు, డబ్బా ఇచ్చి. అదే.
బాటిల్ అండి. అన్నగారు కాస్త కన్ఫ్యూజ్ అయిపోయారు, హీట్ కదా మరి, వేడి.
ఇష్టం. మీరు ఎంత కావాలో డిస్కౌంట్ తీసుకుని మిగతా
అబ్బాబ్బాబ్బా, చూసారా ఫ్యాన్స్ అండి, ఫ్యాన్స్. ఇగోండి ఎంత ఎయిట్ హండ్రెడ్ అన్నారు కదా,
eight hundred twenty.
Oh yeah.
eight hundred twenty. Okay, thanks అండి,
twenty, we got all of it. Oh, bye bye.
Bye.
thank you అండి. ఓకే అండి. ఓ సెల్ఫీ. ఎలక్ట్రీషియన్ ఏంటండి, మా ఫ్యాన్ పని చేయట్లేదు అన్నయ్య, ఒకసారి వచ్చి ఫ్యాన్ రిపేర్ చెయ్యి. చేయట్లేదు మీరు repair. Oh ఫ్యా he don't do the fan only.
Oh.
ఆ పక్కన ఉన్నారా ఇంకొక ఆయన అనమాట. సరే, ఆ వీడియోలో వచ్చిన రెవెన్యూ అంతా మేము అమ్మమ్మకి ఇస్తామని. సో మాకు రెవెన్యూ వచ్చింది. ఆ రెవెన్యూ ఎంత వచ్చిందంటే నాకు థర్టీ దిర్హమ్స్ వచ్చింది, అంటే ఇండియన్ కరెన్సీలో ఎంత. సో మా ఆవిడకి అయితే forty five rupees forty five dirhams వచ్చింది, అది ఎంత. సో రెండు కలిపి మేము ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసినట్లయితే మాకు one thousand seven hundred rupees అవుతుంది. సో అమ్మమ్మ కోసం మేము ఏం చేసామంటే కొన్ని కిరాణా సామాన్లు తీసుకొస్తాం, మిగిలిన డబ్బులు అమ్మమ్మకి క్యాష్ ఇచ్చేద్దాం.
మామూలు వేసిన చూస్తున్నా సామాన్లు.
అమ్మమ్మ రియాక్షన్ చేస్తారంటే మా మమ్మీ.
మరా దూరంగా నిలబడతాను.
ఓకే అమ్మమ్మ గారు ఏం చేస్తున్నారు?
అమ్మమ్మ గారు కొబ్బరికాయ కొబ్బరికాయ
కొబ్బరికాయలు. అమ్మమ్మ గారు బిజీ బిజీగా ఉన్నారు. తాతయ్య గారు కూడా వస్తారు.
తాతయ్య గారు వచ్చేసారు.
అమ్మమ్మ గారు మీకోసం ఏదో తీసుకొచ్చాం, గిఫ్ట్ గిఫ్ట్ కొబ్బరికాయలు.
ఏం తీసుకొచ్చారు బాబా మాకు?
అమ్మమ్మ గారు కొబ్బరికాయలతో నూనె ఆడేస్తారు అనమాట. ఇగో అమ్మమ్మ ఇక్కడ పెడతాను చూసుకోండి, ఏం తీసుకొచ్చాం మీకోసం. మీకోసం పప్పలు తీసుకొచ్చాం.
ఏం పప్పలు బాబా?
ఏం పప్పలు చూడండి ఇప్పుడు మీరు. ఇగో
రసుకులు రసుకులు మీరు ఇగో రెండు రెండు చేర్పి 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 సర్పు
రస్కులు రస్కులు. ఉప్పు, సాల్ట్,
సాల్ట్.
నూనె, palm oil.
నూనె, Sunflower oil. Palm oil ఆరోగ్యానికి మంచిది కాదంట, అందుకే సన్ఫ్లవర్ తీసుకొచ్చాను. లాస్ట్ టైం మేము వీడియో చేసాం కదా, పదిహేడు వందలు వచ్చినాయి. ఆ పదిహేడు వందల్లో ఎనిమిది వందల ఇరవై ఎట్టి మేము కిరాణా సామాన్లు తీసుకొచ్చాం. మిగిలిన డబ్బులు క్యాష్ మీ నా దగ్గర ఉంది, ఆ క్యాష్ మీకు ఇచ్చేస్తాను.
చేస్తున్నావా?
అమ్మమ్మకి ఇచ్చేస్తాను, తాతయ్యకి ఇవ్వకుండానే. ఆడవాళ్ళు మరి డబ్బులు దాస్తారు కదా, తాతయ్య గారు మళ్ళీ డబ్బులు అవగొట్టేస్తారు.
దగ్గర తీసేసుకుంటాడు ఆయన.
తాతయ్య గారికి చూపించుకుంటానని దాసేయండి మీరు.
దాసే దాసే దాసేయకుండా.
సామానం తెచ్చావు కదా, ఇంకెందుకు మాకు డబ్బులు?
Give the eight hundred and uh,
పర్లేదు ఉంచండి, మీ డబ్బులే కదా. అమ్మమ్మ గారు సేమియా చేస్తున్నారు. సేమియా సేమియా ఉప్మా.
నేను ఒక వీడియో చెప్తాను అమ్మా.
ఓ ఓకే,
ఏది మసిగుడ్లేదేటి
మసిగొడ్డేది మాయమైపోయింది. గారు లుంగి తీసుకొచ్చండి, అదిగో అదిగో అక్కడ.
అమ్మా?
ఓ ఓకే
నేను ఒక వీడియో చూపిస్తాను అమ్మా. గుడ్లు అయ్యో గుడ్లు ఉడకబెడుతున్నాను.
ఓకే
ఏ దానిపైన ఎసరు పెట్టుకుంటే ఇలాగా ఏటమ్మా గుడ్లు ఉడికిపోతాయి,
ఓ ఓకే
ఎసరు మరిగిపోతుంది. అదిగో ఎసరు చూసా మరిగింది.
ఓ అబ్బా టెక్నిక్ అనమాట అమ్మమ్మ గారు. గ్యాస్ గ్యాస్ సేవింగ్ అనమాట.
గ్యాస్ ఆదా చేసుకోవడం ఏమ్మా.
ఓకే
కూర ఉడికేటప్పటికి ఇది ఎసరు మరిగిపోతుంది. గ్యాస్ ఆదా చేసుకోవాలి అంతే.
ఏంటి ఏమంటున్నారు మీరు ఇప్పుడు?
అగో సేమియా చూసుకో, వీడియో తీసుకో.
సే ఓ సేమియా అనమాట, సేమియా ఉప్మా.
సేమియా ఉప్మా, శనగపప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు,
Mm-hmm. Mm-hmm. هوني ودي ودي هندية نعرف كاجو I bring it.
ఆమాలు ఆమాలు
My phone is in شو is
Be careful అమ్మమ్మ, దూరంగా ఉండండి, నాకు డౌటే తన మీద.
Okay. Where I will do it?
Okay yes
Here? One, two, three.
hardly.
<laughs> Okay. One, two. Let me do mine.
Okay ఇప్పుడు కొడత, నిజమైన కొడుతుందంట.
Oh, technique, guys. One, two, three.
No hard,
Hard?
అటు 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 అటు
hold it hold it
Oh.
అటు అటు
hold it.
కొట్టి పట్టుకో, ఇది పట్టుకో.
Now hit it again hardly.
Water came out.
నీళ్ళు ఉన్నాయంటుంది.
నీళ్ళున్నాయా?
There is water.
ఉన్నాయి ఉన్నాయి. మజ్జిగ వచ్చింది నీకు. అదిగో చూపించు.
Fresh coconut.
ఓయ్
Mmm.
తియ్యగా ఉంటుంది.
Mmm. Delicious. Bagundi, Bagundi. I really like it.
బాగుంది బాగుంది.
Wallah, delicious. Eat it.
నిన్నే ఆ, Super.
What?
Finish.
Super.
Broken.
Show me. Oh.
Nice.
Oh.
Be careful hubby.
Yes, when she said after we take it, we have to cut it into pieces. Uh, Mama, I will take this up.
అట్టిల్.
Thank you అమ్మమ్మ. ఓకే అండి, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.